డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి గురించి అమిత్ షా గారు రెండు పార్లమెంట్ లోపల భారత జాతిని అవమానపరిచే విధంగా భారత రాజ్యాంగ రూపకల్పనలో కీలక పాత్ర వహించి ఒక నిర్మాతగా మనమంతా కూడా తను స్మరించుకుంటున్నటువంటి ఈ సందర్భం లోపల ఈ విధంగా బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని చులకన చేసి మాట్లాడడం అనేది దేశవ్యాప్తంగా సభ్య సమాజం అంతా కూడా ఈరోజు చాలా బాధపడుతున్నటువంటి సందర్భం ఉంది మోడీ అమిత్ షా వీళ్ళిద్దరు కూడా తోడు దొంగలు లాంటి వాళ్ళు వాళ్ళు ఏ కార్యక్రమాలు చేస్తున్నా వాళ్ళు కలిసి కట్టుకుని గుట్టు చప్పుడు కాకుండా చేసే కార్యక్రమాలు చేస్తుంటారు మన భారత రాజ్యాంగాన్ని మార్చాలి అధ్యక్ష తరహా ప్రజాస్వామ్యాన్ని తీసుకురావాలని వాళ్ళు ఎప్పటి నుంచో కుట్రలు పంతున్న సందర్భం లోపల పార్లమెంటరీ డెమోక్రసీని పూర్తిగా రద్దు చేయాలన్న ఉద్దేశం వల్ల మనసులో ఉంది కాబట్టి వాళ్ళు ఈ విధంగా బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని చులుకన చేసి మాట్లాడుతున్న సందర్భం లోపల దేశవ్యాప్తంగా ఉన్న అన్ని రాజకీయ పార్టీల వాళ్ళు పౌర సంఘాల వాళ్ళు మన వేసిసి అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే గారు ఇచ్చిన పిలుపు మేరకు మన రాష్ట్రంలో మహేష్ కుమార్ గౌడ్ గారు పిసిసి అధ్యక్షులు మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు గడ్డం ప్రసాద్ కుమార్ గారు స్పీకర్ గారు కూడా వస్తున్నారు మేమే ఇంకొక పెద్ద ప్రోగ్రాం పెడదాం తప్పుడు ఇంకా మధ్యగా చేద్దామని చెప్పి చెప్పడం జరిగింది ఈ తక్కువ సమయం ఉన్నప్పుడు కూడా మనం ఈ సబ్జెక్ట్ అనేది చాలా క్లిష్టమైనటువంటి సబ్జెక్టు ఈ సబ్జెక్టు ప్రజల లోపల అవగాహన కల్పించాల్సినటువంటి బాధ్యత మన ఉందని మన అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే గారు పిలుపు ఇవ్వడం జరిగింది ఇది కేవలం ప్రారంభం మాత్రమే ఈరోజు ఏంటంటే ఎలాగూ మోడీ భర్తరాఫ్ చేయడం కాబట్టి మనం చేసేది ఏంటంటే మన గౌరవ కలెక్టర్ గారులకు దేశవ్యాప్తంగా రిప్రజెంటేషన్స్ ఇవ్వాలి కలెక్టర్ల ద్వారా రాష్ట్రపతికి లెటర్ రాస్తున్నాం మనము అందరం సంతకాలు చేసి రాష్ట్రపతికి కోడుతున్నాం మీరు భర్తరాఫ్ చేయాలి ఈ మంత్రి మండలిని ప్రమాణ స్వీకారం మీరే చేయించారు కాబట్టి మంత్రి మండలి నుంచి అమిత్ షాను మీరు భర్తరఫ్ చేయాలని చెప్పి మన భారత రాష్ట్రపతి గారిని కోరడానికి ఒక వినతి పత్రం తయారు చేసినాం అది ఇచ్చి మళ్ళీ మన రాహుల్ గాంధీ గారు లీడర్ ఆఫ్ ది అపోజిషన్ ప్రత్యేకమైన అపాయింట్మెంట్ తీసుకొని ఢిల్లీ లోపల రాష్ట్రపతి గారిని కలిసి మన విజ్ఞాపన పత్రాలు దేశవ్యాప్తంగా ఉన్న అన్ని జిల్లా కాంగ్రెస్ కమిటీల యొక్క విజ్ఞాపన పత్రాలను మన రాష్ట్రపతి గారికి ఇవ్వడానికి అని చెప్పి ఈరోజు కార్యక్రమం చేపట్టడం జరిగింది ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన సోదర సోదరి మనందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఇంకా ముందు కూడా ప్రత్యేక కార్యక్రమాలు కూడా తీసుకోవడం తన విషయాన్ని తెలియజేస్తూ అందరూ కూడా ఇక్కడ నుంచి కలెక్టర్ కార్యాలయానికి రావాల్సిందిగా విన్నవించుకుంటున్నారు